ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఇరవై మూడో శ్లోకం. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఓ అర్జున, ఈ ఆత్మను ఎటువంటి అస్త్రశస్త్రములు ఛేదించలేవు, అగ్ని దహించలేదు, ఇది నీటిలో నానిపోదు, చెడిపోదు, అలాగే గాలి వీచినప్పుడు ఎగిరిపోదు, గాలికి ఎండకు ఎండిపోదు, ఎటువంటి పరిస్థితిలో కూడా నిశ్చలంగా ఏమీ అంటనట్టు ఉంటుంది. అందరికీ తెలుసు, ఈ ఆత్మ దేహంతో మమేకమై ఉంటుంది, అన్ని కర్మలు చేయటం చూస్తూ ఉంటుంది. కానీ దేహానికి తగిలే దెబ్బలు, కలిగే బాధలు ఆత్మకి కలగవు అని చెప్పటమే ఈ శ్లోకం ఉద్దేశం. మన దేహము పంచభూతములతో చేయబడింది అని చెప్పుకున్నాము కదా. ఈ పంచభూతములలో ఒక్క ఆకాశము తప్ప మిగిలిన నాలుగు దేహానికి హాని కలిగించేవే. ఎలాగంటే అగ్ని అంటుకుంటే తగలబడిపోతుంది, ఎవరైనా నీళ్లలో మునిగితే ఊపిరాడక చస్తారు, అలాగే గాలి ఆడకపోతే ఊపిరి ఆగిపోతుంది, భూకంపాలు లాంటివి వస్తే సామూహిక ఖననం తప్పదు. ఇలాగా నాలుగు భూతాలు మన మరణానికి కారణం అవుతున్నాయి. ఇంకా లౌక్యంగా చూస్తే కత్తులతో శరీరాన్ని నరకవచ్చు, బాణాలతో కొట్టవచ్చు. ఈ కత్తులు, బాణాలు, అస్త్రములు, శస్త్రములు అన్నీ వివిధ రకములైన లోహములతో తయారు చేయబడ్డాయి. ఈ లోహములన్నీ భూమి నుంచి వచ్చాయి. అందుకని పంచభూతములలో ఒకటి అయిన భూమి ఆత్మను ఏమీ చేయలేదు. తరువాతది అగ్ని. అగ్ని లక్షణం దహనం కాబట్టి అగ్నితో దహించవచ్చు, కానీ ఆత్మ అగ్నితో కూడా దహించబడదు. తరువాతది జలము. జలము లక్షణం ముంచటం, నానబెట్టటం. నీటితో నానబెట్టవచ్చు, ముంచేయవచ్చు. ఆత్మ నీటిలో నానదు, మునగదు. తరువాతది వాయువు అంటే గాలి. గాలి లక్షణం శుష్కింపజేయటం, ఎండింపజేయటం. వాయువు ఆత్మను ఎండింపజేయలేదు, శుష్కింపజేయలేదు. కాబట్టి పంచభూతములలో నాలుగు భూతములు ఆ ఆత్మను ఏమీ చేయలేవు.
పంచభూతములలో నాలుగు బలమైనవి ఏవీ చేయలేని ఆత్మను నీవేదో చేస్తావు, నా చేతిలో వీరంతా చస్తారు అని అనుకోవటం నీ మూర్ఖత్వం, అవివేకం. కాబట్టి ఆ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టు అని అన్నాడు కృష్ణుడు. ఇరవై నాలుగో శ్లోకం. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః. అర్జున, నీ ఈ ఆత్మ ఛేదించదు, దహింపబడదు, తడవబడదు. ఎందుకు? ఎండకు గాలికి శోషి శోషించిపోదు. ఎందుకంటే ఇది నిత్యమైనది, సత్యమైనది, అన్ని ప్రాణులలో అంతరా అంతర్యామిగా వెలుగుతుండేది, చలనము లేనిది, స్థిరంగా ఉండేది, అన్నిటికంటే సనాతనమైనది. ఇది ఎప్పటి నుంచి ఉందో ఎవరూ చెప్పలేరు. ఈ శ్లోకం మొదటి పాదము పై శ్లోకానికి పునరుక్తి. అంటే పై శ్లోకంలో చెప్పిన మాదిరే ఆత్మ ఛేదింపబడదు, దహించబడదు, తడవబడదు, ఎండకు గాలికి శుష్కించిపోదు. కాబట్టి ఇది నిత్యము. నిత్యము అంటే ఎప్పటికీ నిలిచి ఉండేది అని అర్థం. మీరు ఎవరికన్నా దీవించాల్సి వస్తే శతమానం భవతి అని గాని చిరంజీవి అని కాని దీవిస్తారు. అంటే కలకాలం జీవించు అని, అంతేకాని ఉన్నంతకాలం సుఖంగా ఉండు అని ఎవరు అనరు. ఎందుకంటే ప్రతి వాడికి చాలా కాలం జీవించాలని కోరిక బలంగా ఉంటుంది. ఇంకా సర్వగత అంటే సర్వత్రా నిండి ఉండేది. అక్కడ ఉండి ఇక్కడ లేదు అనే ప్రశ్న లేదు. స్థాణుహు అంటే కదలకుండా ఉన్నావు అని కాదు. ఈశ్వరుడి నామములో స్థాణువు అని కూడా ఉంది. అంటే కదలకుండా ఒక చోట కూర్చున్నాడు అని అర్థం కాదు. అన్ని కాలాలలోనూ అన్ని చోట్ల స్థిరంగా ఎటువంటి మార్పు లేకుండా నిలిచి ఉండే దానిని స్థాణువు అంటారు. పరమశివునికి స్థాణువు అని పేరు. సర్వగతః అన్నా స్థాణువు అన్నా ఒకటే. ఇంకా అచలహ అంటే చలనము లేనిది. ఇది కూడా పై శబ్దాలకు పర్యాయ పదమే. ఒక చోట ఖాళీ ఉంటే ఇక్కడ నుంచి అక్కడకు చలనం కలుగుతుంది. అంతటా నిండి ఉంటే ఇంక కదలటానికి, పక్కకు జరగటానికి చోటు ఎక్కడుంది? ఒక డబ్బాలో బియ్యం నిండుగా పోసాము, గట్టిగా మూత పెట్టాము, అటు ఇటు ఆడించాము. లోపల బియ్యం కదలవు. ఎందుకంటే వాటికి కదలటానికి, జరగటానికి లోపల స్థలం లేదు. డబ్బా అంతటా బియ్యం నిండుగా ఉన్నాయి. అలాగే పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు. జరగటానికి స్పేస్ లేదు కాబట్టి చలనం లేదు. అందుకే అచల అన్నారు. సనాతన అంటే అతి పురాతనమైన, నిత్యం కొత్తగా ఉండేది. ఈ గుణములు లక్షణములు కలిగి ఆత్మ నీలోనూ నాలోనూ అందరిలోనూ ఉంది అని అన్నాడు కృష్ణుడు. ఆత్మ శాశ్వతము అయితే అనాత్మ అయిన శరీరం అశాశ్వతము అనే అర్థం. ఇక్కడ శాస్త్రము ఒక ప్రశ్న వేస్తుంది. మానవుడు తన శరీరము అశాశ్వతము అని ఎందుకు గుర్చి గుర్తించలేకపోతున్నాడు అని. దానికి ఒకే జవాబు, మానవుడికి అలా అనుకోవటం నచ్చదు. నచ్చని పని ఎవరూ చేయరు. మరణం అనే పదం మనకు నచ్చదు. అందుకని ఈ శరీరం అశాశ్వతము అనే ఆలోచనలను కూడా మనం మనలోకి రానియము. ఎందుకంటే శరీరము అశాశ్వతము అని అనుకోవటం మన స్వభావం కాదు. చిరకాలం జీవించటం మన స్వభావం. దానికి విరుద్ధమైన భావాన్ని మనం